హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాన్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డక్కు మాంసం, అంటే బాతు మాంసం కర్రీ. ఎంతో టేస్టీగా ఉండే మా ఈ డక్కు మాంసం కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డక్ కర్రీ, బాతు మాంసం. మా ఇంటి దగ్గర వాళ్ళు ఇది తెచ్చుకున్నారు, వాళ్ళు కొంచెం మాకు ఇచ్చారు. ఇది ఈ మాంసం నేను ముందుగానే ఆవగాలు పెట్టుకున్నాను. ఇది డైరెక్ట్ ఇంకా కలిపి పెట్టుకుందాం. అలాగే ఒక ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం గళ్ళుప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఇది మొత్తం కొంచెం కలుపుకోవాలి. అలాగే ఇదంతా కలుపుకున్న తర్వాత దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ ఇలా కలిపి పెట్టేసుకోవటమే. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. అలాగే ఇది మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం అండి ఇది ఉడకటానికి. ఇది మొత్తం ఇలా కలిపి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని గిన్నె స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఇది ఉడికించుకోవాలి. అది కొంచెం తెరులుతున్నప్పుడు మనం మసాలా వేసుకుందాం అండి. ఇది కొంచెం ఉడకాలి. సారీ ఫ్రెండ్స్, కరివేపాకు మర్చిపోయాను. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం అండి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో మనం దంచిపెట్టుకున్న అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, కొబ్బరి మొత్తం వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మాత్రమే ఇది వేయాలి. ఇలా ఈ మసాలా అంతా కలిసేలా కొంచెం కలుపుకోవాలి. ఎక్కువ కలిపెట్టాల్సిన అవసరం లేదు, ఉడికిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే బాతు మాంసం మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇది కొంచెం ఉడకాలి, కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. దీంట్లోనే టమాటా కూడా వేసుకుంటారు, కానీ నేనైతే వేయలేదు. ఇది మా నాన్నమ్మ చేసిద్ది, తను ఇలాగే చేసిద్ది, నేను కూడా అలాగే చేశాను. మీకు ఇష్టమైతే మీరు కూడా తప్పకుండా వేసుకోండి. మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఈ కర్రీ అయిపోయింది.
కర్రీ అయిపోయింది అని చూద్దామండి. ఇది అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా, అప్పుడు ఈ కర్రీ అయిపోయినట్టే. అన్నీ కలిపి పెట్టుకోవటం వల్ల ఇది ఇట్లా గ్రేవీ లాగా వస్తుంది కర్రీ. చాలా బాగా వచ్చింది. ఇంకా గ్యాస్ ఆపుకుందాం. అలాగే చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. అయిపోయింది. చాలా ఈజీ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. మరొక రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.